మహిళల అండర్-19 ప్రపంచ కప్లో ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించిన గొంగడి త్రిషకి ప్రోత్సాహకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోటి రూపాయల నజరానా ప్రకటించారు. మలేషియాలో జరిగిన మహిళా అండర్-19 ప్రపంచ కప్లో అద్భుతంగా రాణించిన త్రిషను ముఖ్యమంత్రి అభినందించారు. కుటుంబ సభ్యులతో కలిసి గొంగడి త్రిష జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారు. భవిష్యత్తులో భారతదేశం తరపున మరింతగా రాణించాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆకాంక్షించారు. త్రిషకు కోటి రూపాయల బహుమతిని ప్రకటించిన ముఖ్యమంత్రి అలాగే అండర్-19 ప్రపంచ కప్ టీం సభ్యురాలు తెలంగాణకు చెందిన ధృతి కేసరికి 10 లక్షల రూపాయలు, టీం హెడ్ కోచ్ నౌషిన్ ఆల్ ఖాదిర్కి, ట్రైనర్ శాలినికి 10 లక్షల చొప్పున బహుమతిని ప్రకటించారు.